అంటే మనకు తెలుసు, చాలా వరకు ఈ ఆప్షన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఒక వ్యసనంలాగా మారిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ కొంచెం పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవాలి అని దీంట్లోనే పెట్టుబడి పెడుతూ ఉంటారు. 10,000 నుంచి 20,000, 20,000 నుంచి 50,000, 1,00,000 రూపాయలు అట్లా పెంచుకుంటూ పోయి లాస్ట్కి ఉన్నదంతా పోగొట్టుకొని ఏం చేయాలో పాల్గొని పరిస్థితిలో ఉంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటి, మరి అసలు అందరికీ నష్టాలు వస్తున్నాయా ఏంటి అనే ఆ రీసెర్చ్ రిపోర్ట్ చూద్దాం. రిపోర్టు చూసిన తర్వాత మనం మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇది మొన్ననే రిలీజ్ అయింది, ఒక 1 వీక్ బ్యాక్ రిలీజ్ అయింది. ఈ రీసెర్చ్ రిపోర్టుకు సంబంధించి మనం ఒకసారి చూద్దాం అసలు ఏంటి ఏంటి అనేది. డిసెంబర్ 24 నుంచి మే 25 వరకు ఈ మధ్య కాలంలో ఈ 6 మంత్స్ టైంలో ఈ ఆప్షన్స్ ట్రేడింగ్కు సంబంధించి ఎంతమంది ఏమైంది, అసలు ఏం జరిగింది అనే దాని మీద వీళ్ళు రిపోర్ట్ అయితే తెచ్చిరు. ఇది కూడా ఎందుకు తెచ్చిరు అంటే వీళ్ళు చెప్పిన కదా మనం కొన్ని రూల్స్ చేంజ్ చేసిరు, అంటే ఈ ఎక్స్పైరీలు మార్చడము, ఈ లాట్ సైజ్ పెంచడం ఇవన్నీ చేసిరు కదా. ఇది చేసిన తర్వాత ఏం జరిగింది అనే దాని మీద వీళ్ళు రీసెర్చ్ రిపోర్ట్ అయితే చేసిరు.